నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ఆల్రెడీ మనం భగవద్గీత అధ్యాయము అర్జున విషాద యోగంలోని 4 శ్లోకాలు నేర్చుకున్నామండి. ఈరోజు 5వ శ్లోకం నేర్చుకుందాము. నేర్చుకునే ముందు మనం భగవంతుని ధ్యానం చేసుకుందామండి. ఫస్ట్ ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భగవద్వేషిణీం. మనకి ఇక్కడ ప్రారంభానికి ముందు అధ్యాయం 1కి ముందు స్టార్టింగ్లో మనకి ఓం శ్రీ పరమాత్మే నమః ఉంటుందండి. అది కూడా మనం 3 టైమ్స్ చెప్పుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః. నెక్స్ట్ మనకు వచ్చేసండి 4 శ్లోకాలు ఆల్రెడీ మనం నేర్చుకున్నాము. 5వ శ్లోకం ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. ఒకసారి చూడండి. అండర్లైను నేను కామాలు ఎందుకు పెట్టానంటే మనకి ఏ లైన్కు ఆ లైను కరెక్ట్గా చదవటానికి బాగుంటుందని సీనియర్స్ చెప్పింది మంచిగా నేర్చుకొని నేను కూడా ఇట్లా మీకు చెప్తున్నానండి. ఏమీ అనుకోవద్దు, ఏమీ తెలియని వాళ్ళు చెప్తున్నారు అనుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఏది తెలియదు. మనం ఒకళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని గురువుల దగ్గర నుంచి మనం ఇట్లా స్టార్ట్ చేస్తే భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో ప్రశాంతత, అలానే మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడికి అన్నీ తెలుసండి. అందుకని చెప్పి నేను ఇలా చెప్తున్నాను, నన్ను తప్పుగా ఎవరు అర్థం చేసుకోమాకండి. 5వ శ్లోకం చూడండి ఒకసారి. మనకి ఇక్కడ వచ్చేసి 5వ శ్లోకం దుష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజచ్చ శైభ్యచ్చ నరపుంగవః. ఒకసారి చదివానండి, 3 టైమ్స్ రిపీట్ చేద్దాము. మనకప్పుడు శ్లోకం ఎలా చదవాలో మనకి అర్థమవుతుందండి. 3 టైమ్స్ రిపీట్ చేస్తాను, వినండి. ఫస్ట్ టైం అండి. దృష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజచ్చ శైభ్యచ్చ నరపుంగవః.
దుష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. సెకండ్ టైం కూడా చదివానండి, థర్డ్ టైం చదువుదాము. దుష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. ఐదో శ్లోకం కూడా చదివానండి. ఇక్కడ 4, 5 శ్లోకాలు కల్పించారు, దాని కింద ఉన్న మ్యాటర్ కూడా కల్పించారండి. అది నేను లాస్ట్లో ఆరో పోయం చదివేటప్పుడు దానికి సంబంధించిన మీనింగ్ అంతా కూడా నేను ఆరో శ్లోకం చెప్పేటప్పుడు చెప్తానండి. ఇప్పుడు ప్రస్తుతం దానికి సంబంధించి భావం నేను విడిగా నోట్స్లో నోట్ చేసుకున్నానండి, ఒకసారి చూడండి. భగవద్గీత -1,అర్జున విషాద యోగంలోని ఒకసారి ఆ శ్లోకానికి సంబంధించిన భావం చూడండి. భావం వచ్చేసి మనకి ఇక్కడ దుష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, శైబ్యుడు ఉన్నారు. నెక్స్ట్ లైఫ్ కొటేషన్ కూడా ఇచ్చానండి, ఒకసారి చూడండి. జీవితంలో విజయం సాధించాలంటే ఒంటరిగా కాదు, బలమైన జట్టు అవసరం. ఇక్కడ ఏమిచ్చారంటే అండి, ఈ శ్లోకానికి సంబంధించిన ఇక్కడ లైఫ్ కొటేషను, జీవితంలో మనం ఏదైనా విజయం సాధించాలంటేనంటండి ఒంటరిగా అయితే కాదంటండి. ఒంటరిగా ఇప్పుడు మనం కొన్నిసార్లు ఒంటరిగా చేసినప్పుడు దానిలో విజయం అనేది లభించదన్నమాట. అట్లాంటప్పుడు ఏంటంటే మనకి బలమైన జట్టు అవసరం. కొన్ని కొన్ని సమయాల్లో మనం ఏదైనా పని చేసేటప్పుడు బలంగా ఒక జట్టు అనేది అవసరం అంటండి. ఆ శ్లోకం నుంచి మనకి ఇక్కడ భావంలో ఏం చెప్పారు, దుష్టకేతువు, చేకితాండు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, శైబ్యుడు ఉన్నారని చెప్తున్నారండి. ఎక్కడ అక్కడ యుద్ధం చేసే ఆ యొక్క క్షేత్రంలో బలమైన జట్టు అని చెప్పి మనకి ఇక్కడ ఈ లైఫ్ కొటేషన్లో తెలిపారండి. ఏదైనా మనం అక్కడ ఆ యుద్ధంలో ఒకళ్ళు ఎక్కడ చేయలేదండి. అక్కడ యుద్ధం వచ్చేసి చాలామంది ఇట్లా ప్రతి ఒకళ్ళు కూడా జట్టుగా కలిసి ఇటు పాండవుల దానిలో కానీ ఇటు కౌరవుల దానిలో కానీ చాలామంది జట్టుగా కలిసి యుద్ధం చేస్తేనే వాళ్ళు గెలిచారండి. అలానే మనం కూడా జీవితంలో విజయం సాధించాలంటే ఒంటరిగా కాదు, బలమైన జట్టు అవసరము. ఈరోజు నేను చెప్పాలనుకున్న భగవద్గీత -1లోని అర్జున విషాద యోగంలోని 5వ శ్లోకం పూర్తి అయిందండి. ఇట్లానే రేపు 6వ శ్లోకం చెప్పుకుందామండి, నేర్చుకుందాము.
ఈ యొక్క ప్రతిరోజు కూడా ఈ యొక్క మనం శ్లోకాన్ని నేర్చుకుంటూ వెళ్తే మన జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా సరే మనకి భగవంతుడు శక్తిని ప్రసాదిస్తాడండి. ఎందుకు అంటే మనం ఏదైతే నేర్చుకుంటామో అది మనకి అవసరానికి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు భగవంతుడు చెప్పే బోధ కూడా మన మనసులో ఎప్పుడూ మెదులుతూ ఉన్నప్పుడు మనకి భయము బాధ ఉండదండి. ఎందుకంటే మనకి భగవంతుడు ఎప్పుడు ఎల్లవేళలా తోడున్నాడన్న నమ్మకం అనేది మనకి మనసులో స్ఫురిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం భగవద్గీత అనే ఈ యొక్క మహా గ్రంథాన్ని అందరూ కూడా సంపూర్ణంగా నేర్చుకొని చదవాలన్న ఆలోచనతో నేను పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకొని, గురువుల దగ్గర నేర్చుకొని నేను ఇది ప్రతిరోజు కూడా ఒక్కొక్క శ్లోకాన్ని ఇస్తున్నానండి. మీరు కూడా ఖాళీగా ఉన్న సమయంలో కొంచెం ఇది చూసి like, share, comment and subscribe చేసుకుంటారన్న ఆలోచనతో మీకు నేను విన్నవించుకుంటున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.